ఆ ఏడులో ఇది ఒకటి ఇవాళ రోజులు ఇంక మీద ప్రశాంత్ వర్మ దగ్గర మీకు బాగుంది స్క్రిప్ట్ దొరకవు సో దిస్ ఇస్ వన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ స్క్రిప్ట్ సర్వీస్ అండ్ నిజంగానే చాలా మంది కథ కోసం పోరాడారు కావాలని కోరుకున్నారు నా దే జరిగింది చాలా డిస్కషన్ ఐఎమ్ సో హ్యాపీ గౌడ్ అశోక్ తన ఫస్ట్ సినిమా కూడా నేను చూశాను ఇవి ట్రైలర్ మళ్ళీ చూశాను చాలా జెన్యున్ ఎఫర్ట్ ప్రతి ఫేమ్లోని నా వల్లనే కుదిరిన టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇవ్వాలని ఒక ప్రయత్నం అందుకన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్లీ కృష్ణ గారు మహేష్ బాబు గారి ఫ్యామిలీ చాలా అందం ఉన్నాడు ఫేమ్లో సో ఆల్ ఈస్ వర్కింగ్ లైఫ్ అండ్ ఇది చాలా ఇంట్రెస్టింగ్ వెరీ స్పెషల్లీ రిటర్న్ హీరో క్యారెక్టర్ అండ్ హీరోయిన్ క్యారెక్టరేషన్ అండి సో వాళ్ళని ఈ స్క్రీన్లో ఈ క్యారెక్టర్స్ ప్లే చేస్తూ చూడడానికి చాలా నేను కూడా ఎంతూజియాస్టిక్గా ఎస్పెషలీ బికాస్ దిప్ట్ అర్జున్ గారు మీ ఫస్ట్ సినిమా నాకు చాలా ఇష్టం అండి సో అండ్ రీ లుకింగ్ ఫార్ సీ హావ్ యూ ప్రజెంట్ దిస్ ఫిల్మ్ ఆన్ కెమెరా ఎస్పెషల్లీ విత్ సాయి మధుబురా గారు ఒక సపోర్ట్ జయదేవ్ గారు ఐ వాష్ యాక్చువల్లీ ఆల్వేస్ బీ నె వెరెీ బై రోకండి ది వే యూ కారీ యో సెల్ఫ్ ప్రజెంట్ యూ సెస్ ఐ ఆల్వేస్ బీ యూజ్ మై ఐ సో లాడ్ ఐ గుడ్ మీటుడే సారీ కాలం ఫస్ట్ టైం ట్వంటీ మినిస్ డేటర్ కాల్ వచ్చింది అప్పుడు నుంచి ఫస్ట్ ఆ ప్రెజర్ ఫీల్ అవుతున్నా ప్రొడ్యూసర్ బాలకృష్ణ గారు మీ గురించి ఇంతమంది పాజిటివ్గా మార్పుతున్నారు మా ప్రశాంత్ పాజిటివ్ మార్పుతున్నాడు చాలా రేర్ ఉంది సార్ డైలీ విషింగ్ మీలాంటి మంచి ప్రొడ్యూసర్లకి థియేటర్లో బాగా డబ్బులు రావాలని కోరుకుంటున్నా మానస తెలుగ మై మిస్ వరల్డ్ అందుకన్నా మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఒక అమ్మాయి సో యాక్చువల్లీ స్టేజ్ మీద వచ్చి ఏమన్నా ఏడిపిస్తుందా అంటే భయపడ్డా సభన్ గా తిరిగి సందీప్ గారు అని నాకే అవసరం ఓ వెరీ నైస్ బాగా నేర్చుకుని ఈవెంట్కి రావడానికి కారణం శంకర్ గారు శంకర్ గారు నాకు చాలా ఇష్టం ఎందుకు అంటే నేను వివాహ భోజనము అని ఒక సినిమా సత్యాన్ని హీరోగా పెట్టి తీయాలనుకుంటే చుట్టుపక్కల ఉన్న తిట్టారు ఏం మారుతున్నావు పిచ్చా డబ్బులు పోగొట్టుకుంటావా అది ఇది అని బట్ సినిమా రాగా రాగా టీజర్ రాగానే ఫస్ట్ ఫస్ట్ నా దగ్గరికి వచ్చి ఇది రెండు స్టేట్ల థియేటర్కి నేను కొనుక్కుంటానని పెద్ద ఆఫర్ ఇచ్చింది శంకర్ గారు అంటే తన ఒక ఐడియాని ఒక ఐడియాని ఒక కథని నమ్మి ఒక ట్రైలర్ని నమ్మి కొన్ని డిస్ట్రిబ్యూటర్ అండి అలాంటి వాళ్ళు ఇండస్ట్రీకి చాలా ఇంపార్టెంట్ సో ఆల్ ద బెస్ట్ అండి ఐ హోప్ దిస్ డీల్ వర్క్స్ యూ అండ్ వెళ్ళి ముందు తప్పకుండా నేను చెప్పాల్సింది మా రానా గురించి ఐ డోంట్ థింక్ షేర్ స్టేజ్ ఫర్ ద లాంగెస్ట్ టైం సో నేను చెప్పాలనుకున్నా నిజంగానే చెప్తున్నా చాలా మందికి పెద్ద దిక్కు రాననే సో నాట్ అట్ ఆల్ సర్ప్రైజ్ ఇన్మల్ సో మంది మీ మధ్యన అప్కమింగ్ యాక్టర్స్ యంగ్స్టర్స్ వచ్చి వాళ్ళు కొంచెం బాధపడుతూ చెప్తున్నారు మాకు సపోర్ట్ సిస్టమ్ ఉండట్లేదు అది ఇస్తాను ఫోన్ చేయండి తప్పకుండా ఉంటాడు తండ్రరాడమే కాకుండా మమ్మల్ని కూడా లాక్ వస్తుంది థ్యాంక్ యూ వెరీ బెస్ట్ ఎవరినైనా